హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇంకపోతే వచ్చేసి నేనే ఇవి వచ్చేసి మన ఊర్లోనే తెగచర్ల విలేజ్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం టోటల్ వచ్చేసి పదహారు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం డీటెయిల్స్ మొత్తం వచ్చి మనం వీడియోలో చెప్తాము. మొత్తం టోటల్ పదహారు పిల్లలు. ఇవి జత ప్రైజ్ ఎంత ఏంటనేది అతనితోనే మాట్లాడిస్తాను. ఇవి నేనే మన ఊర్లోనే ఉన్నాయి కాబట్టి నేనే వచ్చి వీడియో తీస్తున్నాను బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అతని నెంబర్ పెడతాను, నా నెంబర్ పెడతాను. నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే అతని నెంబర్కైనా కాల్ చేయండి. ఇవి మన ఊర్లోనే ఉన్నాయి. తెగచర్ల విలేజ్, రాపూర్ మండలం. ఇది మన ఊర్లో ఉన్నాయి బ్రదర్. కాబట్టి ఎవరైనా కావాలి
ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అతని నెంబర్ టైటిల్లో ఉంటుంది, అతని నెంబర్కైనా కాల్ చేయండి. ఇలా ఎవరైనా మన ఛానల్లో అమ్మకానికి మీ జీవాలు పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు నీట్గా తీసి నా కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన మీ జీవాలు అమ్మకానికి పెట్టే జీవాలు నేను ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళైనా సరే ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్ కాల్ చేసి మీ ఊరి దగ్గరకు వచ్చి జీవాలు కొని తీసుకెళ్తారు బ్రదర్. కాబట్టి ఎవరైనా మన ఛానల్లో అమ్మకానికి పెట్టాలి అనుకునే వాళ్ళు కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించండి. ఇంకపోతే వీటి డీటెయిల్స్ వచ్చేసి మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, జత ప్రైజ్ ఎంత అనేది మొత్తం వీటి డీటెయిల్స్ మొత్తం నేను అతనితోనే మాట్లాడున్నాను. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు లాస్ట్లో. ఇది అడ్రస్ చెప్తాను బ్రదర్. చాలామంది వీడియోలో చెప్తున్నా కూడా మళ్ళీ కూడా అడ్రస్ ఎక్కడ బ్రదర్ ఎక్కడ అని చాలామంది అడుగుతున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి తెగచెర్ల విలేజ్, రాపూర్ మండలం, నెల్లూరు డిస్టిక్ బ్రదర్. ఇది ఆంధ్రప్రదేశ్లో నుంచి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు డిస్టిక్ నుంచి రాపూర్ మండలం, తెగచెర్ల విలేజ్, ఇవి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నాయి బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అతని నెంబర్కైనా కాల్ చేసి మాట్లాడండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇవే కాకుండా ఇంకా రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి. ఆ రెండు మూడు బ్యాచ్లు కూడా మనకి ఎన్ని పిల్లలు ఎంత అనేది నేను మీరు నా నెంబర్కి కాల్ చేస్తానంటే నేను చెప్తాను. మనకు ఫోర్ మంత్స్ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ ఉన్నాయి. ఎవరైనా సరే ఏ అంటే ఎన్ని నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు కావాలనుకున్నా సరే నా నెంబర్కి కాల్ చేస్తే వాటి డీటెయిల్స్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్లు ఎలా చెప్తున్నారని నేను నేను చెప్తాను బ్రదర్. ఇంకపోతే ఇవి వీటి డీటెయిల్స్ మొత్తం అతనితో మాట్లాడున్నాను, మీరు చూడొచ్చు బ్రదర్. ఇప్పుడు అతనితో మాట్లాడతాను చూడండి.
మొత్తం ఎన్ని పిల్లలు? ఏ పదహారు పిల్లలా?
పదహారు.
అది లేకుండా
అది కూడా
దాంతోపాటు పదహారు పిల్లలా? ఏం చెప్తారు ఈ జత?
పంతొమ్మిది పంతొమ్మిది వేలు చెప్తున్నా.
జత పంతొమ్మిది వేలు. ఫైనల్ రేటు కాదు కదా, మళ్ళీ వస్తే బేరం చేసుకునే అవకాశం ఉంది కదా.
మాట్లాడుతున్నా
మొత్తం పదహారు పిల్లలు. ఓకే, నేను మొత్తం టోటల్ వచ్చేసి పదహారు పిల్లలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి పద్దెనిమిది ఇరవై కిలోల పైనే వస్తాయి.
ఇరవై ఇరవై ఆరు మొత్తం పరుపు వస్తే ఇరవై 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 రెండు వస్తాయి.
మొత్తం యావరేజ్ లైవ్ వెయిట్ వస్తే నీ నీకు తెలిసి ఎంత వస్తుందని?
నాకు తెలిసి ఇరవై రెండు వస్తాయి.
ఇరవై రెండు వస్తాయి యావరేజ్ లైట్, చిన్న పెద్ద అన్ని యావరేజ్ లైవ్ వెయిట్ ఇరవై రెండు. అవి మొత్తం వచ్చి మనకి చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, అన్నీ కలిపి యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి ఇరవై రెండు కిలోలు వస్తాయని చెప్తున్నారు. జత ప్రైజ్ వచ్చి పంతొమ్మిది వేల ఐదు వందల పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇది వచ్చేసి మన ఊరే అడ్రస్ తెగచర్ల విలేజ్, రాపూర్ మండలం, ఆంధ్రప్రదేశ్ అన్న. ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో అతని నెంబర్ పెడతాను, అతనికైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్ పెడతాను, నా నెంబర్కైనా కాల్ చేయండి. నీ నెంబరు నేను నెంబర్ టైటిల్లో పెడతాలే, కనపడుతుంది కానీ నెంబర్ కూడా ఒకసారి చెప్పరాదా, తెలుసు కదా నీకా?
అరవై మూడు సున్నా యాభై ఆరు డెబ్బై ఇరవై ఒకటి ఆరు.
అరవై మూడు సున్నా యాభై ఆరు డెబ్బై ఇరవై ఒకటి ఆరు అన్న. ఈ నెంబర్కైనా కాల్ చేయండి. కింద టైటిల్లో కూడా టైటిల్లో కూడా అతని నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కైనా కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. మొత్తం టోటల్ వచ్చేసి పదహారు పిల్లలు, జత ప్రైజ్ వచ్చి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై రెండు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ అయితే ఇరవై రెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్తున్నారు. ఓకే, అడ్రస్ వచ్చి తిరుపతి గూడూరు లెక్కలో వెళ్ళిపోతుంది, రాపూర్ మండలం, తెగచర్ల విలేజ్ బ్రదర్.
రాపూర్ మండలం.
ఈ మా ఊర్లోనే ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అతని నెంబర్కైనా కాల్ చేయండి, లేదంటే నా నెంబర్కైనా కాల్ చేయండి, వచ్చి నేను ఇప్పిస్తాను బ్రదర్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, Share చేయండి, కామెంట్ చేయండి.
Okay brother.
Okay, thank you brother.